జబర్దస్త్, పలు టీవీ షోలు, సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది rithuchowdary. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ ఇంటర్వ్యూలో అనేక అంశాల గురించి మాట్లాడింది. ఈ క్రమంలో తన తండ్రిని తలుచుకొని ఎమోషనల్ అయ్యింది. rithuchowdary తండ్రి రెండేళ్ల క్రితం మరణించారు. తాజాగా ఇంటర్వ్యూలో rithuchowdary తన తండ్రిని తలుచుకుంటూ, మా నాన్నని రోజు ఏదో ఒక సమయంలో గుర్తు చేసుకుంటూ ఏడుస్తూనే ఉన్నాము. నా కారులోనే మా నాన్న శవం తీసుకెళ్లాం. నేను కారులో ఉన్నప్పుడు మా నాన్న అక్కడే ఉన్నాడు అని మాట్లాడతా. మా నాన్న చనిపోయాక ఓ ఇరవై రోజుల వరకు నేను, మా అమ్మ, అన్నయ్య ఏమీ తినలేదు. మా నాన్న చనిపోయినప్పుడు మేము ఏడుస్తుంటే మా చుట్టాలు కొంతమంది వచ్చి నవ్వుకున్నారు. మీ నాన్న మాకు డబ్బులు ఇవ్వాలి అని అడిగారు. కొంతమంది నాన్న సైడ్ చుట్టాలు చాలా దారుణంగా బిహేవ్ చేశారు. ఊర్లో మా నాన్న ఇంట్లో ఉంటే అక్కడ తినడానికి కూడా మమ్మల్ని డబ్బులు అడిగారు. మా బాబాయ్ వాళ్ళు మా నాన్న పొలం తీసుకుంటే వెళ్ళి కూర్చొని మాట్లాడుకొని తీసుకున్నాము. మా దగ్గర డబ్బులు లేక మా నాన్న పొలం అమ్ముకున్నాము అంటూ ఎమోషనల్ అయ్యింది. అలాగే SRH నితీష్ రెడ్డి ఇచ్చిన ఇంటర్వ్యూ చూసి నేను, మా అమ్మ ఏడుస్తూనే ఉన్నాం. నితీష్ వాళ్ళ నాన్న అంత చేశాడు అని గొప్పగా చెప్తుంటే నాకు ఏడుపు వచ్చింది. మా నాన్న కూడా మాకు చేశాడు, కానీ ఇప్పుడు మా పక్కన లేడేంటి అని ఏడ్చాము అంటూ ఎమోషనల్ అయింది rithuchowdary.